తెలంగాణలోని చేనేత కార్మికులకు రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఒక గొప్ప శుభవార్తను అందించింది. చేనేత కార్మికుల సంక్షేమం కోసం తెలంగాణ నేతన్నకి భరోసా పథకం తీసుకువచ్చింది. ఈ క్రమంలోనే ఈ తెలంగాణ నేతన్నకి భరోసా పథకం వివరాలు వెల్లపెచ్చింది. అనుబంధ కార్మికులకు ఈ పథకం కింద ఆర్థిక ప్రోత్సాహం అందించనున్నారు. ఈ తెలంగాణ నేతన్నకి భరోసా పథకం కింద ఒక్కొక్క నేత కార్మికులకు ఏడాదికి గరిష్టంగా పద్దెనిమిది వేల ఆర్థిక సహాయం చేయనున్నారు. అదే సమయంలో ఒక్కొక్క అనుబంధ కార్మికులకు ఆరు వేల వేతన ప్రోత్సాహకం అందించనున్నారు. ఈ పథకం కింద రాష్ట్రంలోని దాదాపు నలభై వేల మంది చేనేత అనుబంధ కార్మికులకు ఆర్థిక సహాయం అందించనున్నారు. అనుబంధ కార్మికులకు వేతన ప్రోత్సాహకం నేరుగా వారి బ్యాంక్ అకౌంట్లోనే రేవంత్ రెడ్డి సర్కార్ జమ చేయనుంది. వార్పులలో కనీసం యాభై శాతం కంటే ఎక్కువ పూర్తి చేసిన వారికి ఏడాదికి రెండు విడతలుగా ఏప్రిల్ నుంచి సెప్టెంబర్, అక్టోబర్ నుంచి మార్చి ఈ ఆర్థిక సహాయాన్ని అందించనున్నారు.
వస్త్ర ఉత్పత్తులకు గిట్టుబాటు ధర రాక, మగ్గాలు నడపలేక, ఆర్థిక ఇబ్బందులు తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటున్న నేతన్నలకు రేవంత్ సర్కారు సంకల్పు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆమోదం తెలిపారు.
నేత కార్మికునికి ఒక్కో విడతలో తొమ్మిది వేలు, అనుబంధ కార్మికునికి మూడు వేల చొప్పున జమ చేస్తారు.
ఇందులో భాగంగా నాగేశ్వరరావు తెలిపారు. నేతన్న పొదుపు నిధి ప్రభుత్వ హయాంలో తీవ్ర నిర్లక్ష్యానికి గురైన నేతన్నలకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన సంవత్సరం కాలంలోనే చేనేత రంగానికి మొత్తం ఎనిమిది వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలను విడుదల చేసిందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు.
ఒకవేళ తొలి విడతలో యాభై శాతం వార్పులు పూర్తి చేయని వారు రెండో విడతలో పూర్తి చేసినట్లయితే మొత్తం ప్రోత్సాహకాన్ని ఏడాది చివర్లో వారికి అందించనున్నారు.
చేనేత అభయహస్తం పథకాన్ని అమలు చేసిన రేవంత్ రెడ్డికి రాష్ట్ర చేనేత సంఘాల నేతలు ధన్యవాదాలు తెలియజేశారు.
చేనేత కార్మికుల సంక్షేమాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు.
ఇది కదా ప్రజాపాలనంటే, ఇతను కదా ప్రజానాయకుడంటే.
సీఎంఓ రేవంత్ రెడ్డి ప్రకటించిన తెలంగాణ చేనేత అభయహస్తంలో భాగంగానే ఈ తెలంగాణ నేతన్నకు భరోసా పథకానికి సంబంధించి మార్గదర్శకాలను అవతరణ దినోత్సవమైన జూన్ రెండు తేదీన జారీ చేయడం జరిగిందని తెలిపారు. ఇందుకోసం బడ్జెట్లో నలభై ఎనిమిది కోట్లు కేటాయించినట్లు మంత్రి వెల్లడించారు. చేనేత కార్మికులు తయారు చేసిన వస్త్రాలకు ప్రత్యేకంగా రూపొందించిన యూనిక్ లోగోను జతచేయనున్నట్లు ప్రకటించారు. దీనివల్ల వినియోగదారులు చేనేత ఉత్పత్తుల నాణ్యత ప్రమాణాలను, నేత కార్మికుని వివరాలను తెలుసుకోవచ్చని పేర్కొన్నారు. దీంతో తెలంగాణ చేనేత ఉత్పత్తులకు దేశీయంగానే కాకుండా ఇంటర్నేషనల్ మార్కెట్లోనూ డిమాండ్ పెరిగే అవకాశాలు ఉంటాయని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆశాభావం వ్యక్తం చేశారు.